ఒక్కరిని కాదు మోసం చేసింది, ఒక రైతుల్ని కాదు, మీరు మహిళల్ని మోసం చేశారు, వృద్ధుల్ని మోసం చేశారు, వికలాంగుల్ని మోసం చేశారు, విద్యార్థుల్ని మోసం చేశారు, నిరుద్యోగుల్ని మోసం చేశారు. మీరు ప్రతి ఒక్కరూ తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరిని మోసం చేసి ఆ మోసాల పునాదుల మీద మీరు అధికారం వెలగబెడుతున్నారు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. మీ నాయకుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి కేసీఆర్ గారిని తిడుతుంటే సీనియర్ మంత్రివైన నువ్వు పక్కపక్కలు నవ్వుతున్నావు. నీ మనస్సాక్షి ఒప్పుకుంటుందా? ఒళ్ళు బలిసి కొవ్వెక్కి అధికార మదంతో కేసీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మీరు పక్కపక్క నవ్వుతారా? ఇదా ఒక తెలంగాణ రాష్ట్రం కోసం 14 సంవత్సరాలు పోరాటం చేసి 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉంచిన గౌరవ కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీకు